బాగుంది బాగుంది బండి నగలో నరసింహ భక్తితో బండి గదిలే. బాగుంది బండి నగలో నరసింహ భక్తితో బండి గదిలే. వా బండి చేసిన వానంతపురముల, వా బండి చేసిన వానంతపురముల, బాగుంది బండి నగలో నరసింహ భక్తితో బండి గదిలే. మబ్బుకు వేసిన మద్దిలేటయ కొండ, మబ్బుకు వేసిన మద్దిలేటయ కొండ, బాగుంది బండి నగలో నరసింహ భక్తితో బండి గదిలే. ఎన్నెలకు వేసిన వెంకటేశుల కొండ, ఎన్నెలకు వేసిన వెంకటేశుల కొండ, బాగుంది బండి నగలో నరసింహ భక్తితో బండి గదిలే. సవికి నానా బండి సంతోష పనులాయ, సవికి నానా బండి సంతోష పనులాయ, సాసవలి సిన్నమ్మలో నరసింహ భక్తితో బండి గదిలే. ఇరుకుమాను కాడ ఈరన్న గుడి కాడ, ఇరుకుమాను కాడ ఈరన్న గుడి కాడ, ఈ రంగ మాడేదరో నరసింహ వాయిద్దరు బ్రాహ్మణులు. బసిరి చెట్టు కాడ బసవన్న గుడి కాడ, బసిరి చెట్టు కాడ బసవన్న గుడి కాడ, బాసంతలాడేదరో నరసింహ వాయిద్దరు బ్రాహ్మణులు. ముప్పూరి పగ్గము కుచ్చులా శిలకాల, ముప్పూరి పగ్గము కుచ్చులా శిలకాల, ఏచనే నరసింహుడు ఈరన్న తోలెనే వా బండిని, ఏచనే నరసింహుడు ఈరన్న తోలెనే వా బండిని. వార వారము నాడు సోమవారము నాడు, వార వారము నాడు సోమవారము నాడు, పచ్చని పల్లకిలో నరసింహ నిత్యము పూజలురా, పచ్చని పల్లకిలో నరసింహ నిత్యము పూజలురా. ప్రీతి.